ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో దీన్ని ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు డిజైన్ చేయించడం, దాని యొక్క ల్యాండ్ పుల్లింగ్ ద్వారా ల్యాండ్ తీసుకున్న రైతుల దగ్గర దాని టెండర్లు దాదాపు నలభై మూడు వేల కోట్లకు అప్పుడు టెండర్లు పిలిచాం. వర్క్ స్టార్ట్ అయినాయి. కొన్ని రోడ్లు అయితే రెండు లేయర్లు మూడు లేయర్లు అయిపోయినాయి. అధికారులకు కావాల్సిన బంగళాలు కొన్ని అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది ఎమ్మెల్యేలు వాళ్ళు. అయితే అనేక హర్డిల్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత ఈ యొక్క ఎంత వర్క్ జరిగిందో అంతగాని క్లోజ్ చేసేసి ఉంటే క్లోజ్ చేసేసి ఉంటే కాంట్రాక్టర్లతో కొద్దిగా ఈజీ అయ్యి ఉండేది. వాళ్ళు క్లోజ్ చేయాల, క్లోజ్ చేయకుండా అట్నే పెట్టి పెట్టారు. అది క్లోజ్ చేయాలంటే ఫస్ట్ ఐఐటి వాడిని పిలిపించి మెడ్రాసు అండ్ హైదరాబాద్ వాళ్ళని వాళ్ళ దగ్గర ఫస్ట్ స్ట్రెంత్ చెక్ చేయించాం, బిల్డింగ్ స్ట్రెంత్. వాళ్ళ బిల్డింగ్ స్ట్రెంత్కి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ముందుకు మొదలుపెట్టాం. ఈరోజు తీసుకుంటే మనకు మొత్తం బంగ్లాస్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ సెక్రటరీస్ కానీ నూట పదిహేను బంగ్లాస్ వస్తాయి. అదేవిధంగా మినిస్టర్స్ జడ్జెస్కి నూట ఎనభై ఆరు వస్తున్నాయి. మినిస్టర్స్ అండ్ జడ్జెస్ వాళ్ళందరూ కలిసి డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి మొత్తం మీద బంగ్లాలన్నీ తీసుకుంటే నూట ఎనభై ఆరు. సెక్రటరీస్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ మినిస్టర్స్ కానీ జడ్జెస్ కానీ మొత్తం నూట ఎనభై ఆరు బంగ్లాలు వస్తున్నాయి. ఈ నూట యాభై ఆరు బంగ్లాలకి టెండర్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు యాక్చువల్గా బేస్ వర్క్ స్టార్ట్ చేశారు. అవి చెక్ చేయడానికి వాళ్ళు వచ్చాను. ఏది ఏమైనా అమరావతి క్యాపిటల్ సిటీ రాబోయే మూడు సంవత్సరాలు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. దీని మీద ఇది కట్టేటప్పుడు ఒక్క పైసా కూడా భారం ప్రజల మీద పెట్టడం మరొకసారి చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, ఇది సెల్ఫ్ సఫిషియెంట్ కావాలా, ఏదైతే మిగిలిన ల్యాండ్ ఉందో దాన్ని మానిటైజ్ చేసిన వచ్చేదంతా కట్టాలని. ముందు వచ్చే యాక్చువల్గా లోన్స్ తీసుకున్నాం. ఒకటి వరల్డ్ బ్యాంకు ఏడీబీ ద్వారా పదిహేను వేల కోట్లు, హడ్కో వచ్చి పదకొండు వందల పదకొండు వేల కోట్లు, అదేవిధంగా బ్యాంక్స్ ద్వారా ఐదు వేల కోట్లు. దీంతో స్టార్ట్ చేస్తాం. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత ల్యాండ్ అమ్మేసి ఈ యొక్క అప్పు తీర్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అప్పు తీర్చడానికి ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా కాదు. కొందరు ప్రతిపక్ష నాయకులు అది ఒకటి మొదలుపెట్టారు.
ఇదంతా ప్రజలు కట్టే డబ్బులతో వేస్ట్ చేస్తున్నారు. దీన్ని వేస్ట్ ఏముందండి? రాజధాని ప్రజలు పెట్టే ట్యాక్సులతో చేయటం లేదు. ఈ ల్యాండ్ పుల్లింగ్ చేసేటప్పుడే ఒక పద్ధతి ప్రకారం ఆ రోజు ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీస్, మినిస్టర్లు ఒక దగ్గర ఉంటున్నారు, హెచ్ఓడీలు ఒక దగ్గర ఉంటున్నారు, హెచ్ఓడీలు కింద ఉండేవాళ్ళు ఇంకో బిల్డింగ్లో ఉంటున్నారు, కొందరు గుంటూరులో ఉంటున్నారు, కొందరు మంగళగిరిలో ఉంటున్నారు, కొందరు బయట ఉంటున్నారు. ఒకరు పన్నెండు వస్తే ఫస్ట్ మినిస్టర్ని కలిస్తే నెక్స్ట్ సెక్రటరీ దగ్గర పోతారు, మళ్ళా పన్నెండు హెచ్ఓడి అంటే గుంటూరు అలాంటి విజయవాడ పోతారు. అటువంటిది కాకుండా ఇక్కడ ప్రజల సౌకర్యం కోసం, పరిపాలనా సౌకర్యం కోసం, ప్రజలు ఇబ్బంది పడకూడదని ఈ కట్టే టవర్స్ ఏదైతే ఉండో ఐదు టవర్స్ కడుతున్నాం. మినిస్టర్ అక్కడే ఉంటాడు, మినిస్టర్ యొక్క సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడే ఉంటారు, సెక్రటరీలు అక్కడే ఉంటారు, కమిషన్లు అక్కడే ఉంటారు, డైరెక్టర్లు అక్కడే ఉంటారు, వాళ్ళ స్టాఫ్ అంతా అక్కడే ఉంటారు. ఎవరైనా ప్రజలు పని మీదకి వస్తే ఆ రెండు ఫ్లోర్లో మూడు ఫ్లోర్లో చూసుకుంటే మొత్తం పని అయిపోద్ది. అలా ఒక మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఒక సిస్టమేటిక్గా దీన్ని డెవలప్ చేస్తున్నాడు.